సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ తప్పకుండా ఒక అద్భుతమైన మార్పు వస్తుంది తల్లి, నమ్మకంతో ఒక్కసారి విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, నా మాటల మీద నమ్మకంతో విను, నీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు కల్పిస్తాను తల్లి. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం అనేది ఒకటి ఉంటుందా, జరుగుతుందా లేదా అనే ఒక అనుమానం నీకు వద్దు. నీ మనసు అంతగా విసుగు చెందిపోయి ఉంది. నీ జీవితం ఇప్పటి వరకు జరిగింది, ఇప్పుడు జరగబోతున్నది అంతా తప్పకుండా నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నీ మీద ఎలాంటి తప్పు లేదు. వచ్చిన అన్ని శోధనలు తట్టుకుంటూనే ఉన్నావు. అది నీ బాబా నేను చూస్తూనే ఉన్నాను. అయితే ఏంటి బాబా, నా కష్టాలు చూస్తున్నావా? నేను కష్టం పడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. నేను చూస్తున్నాను అంటే ఊరికే చూస్తున్నాను అని అర్థం కాదు తల్లి. నీ యొక్క సమస్యలు, నీ యొక్క శోధనలు అన్నిటినీ నేను చూసుకుంటాను అని అర్థం. నా బిడ్డమైన నువ్వు నన్ను తలుచుకుంటూ ఉన్న నీకు నీ సమస్యలను, నీ బాధ్యతలను నేను చూసుకోవాలి కదా. నా బిడ్డ దిగులు పడుతున్నప్పుడు ఆనందం కల్పించడం కూడా నా బాధ్యతే. నువ్వు దిగులు పడవద్దమ్మా. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి నేనే వస్తాను. నన్ను గట్టిగా పట్టుకున్నావు కదా, నేను నిన్ను వదిలించుకోను తల్లి. నేను కూడా నిన్ను గట్టిగా పట్టుకుంటాను. అవును, నీ చేతిని వదలను బిడ్డా. నిన్ను కష్టాల్లో వదలకుండా నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నేను నీకోసం వెన్నెల వసంతంలాగా మంచి కాలం తీసుకురావాలనే ఎదురు చూస్తున్నాను. నీ జీవితంలో నువ్వు మంచి స్థాయికి వెళ్తావు, ఖచ్చితంగా చెప్తున్నాను కదా. ఇప్పుడు నీ జీవితం కారు మేఘంలా కమ్ముకొని ఉంది. అందులో నిన్ను చూడలేకపోతున్నాను తల్లి. ఈ కారు మేఘం తొలగిపోయాక ఆనందమనే సంతోషం, ఒక వెలుతురు లాంటి జీవితం నీకు ఏర్పడుతుంది. దానికోసం ఆ మేఘం కొద్దిగా జరగనివ్వు చాలు. కృంగిపోయి అలసిపోయిన నిన్ను ఎదురు చూడని అద్భుతం చూసి సంతోషంలో ముంచెత్తుతాను తల్లి. నేను కాక నిన్ను ఎవరు కాపాడుతారు చెప్పు? నీ నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం కోసమే కదా ఆరాటపడుతున్నాను. కానీ ప్రతిసారి నేను మోసపోతున్నాను బాబా. నాకు మంచి జరగబోతుంది అని చేతికి అందినంత దూరంలో దూరం అయిపోతూ ఉందని చెప్పి మోసపోతున్నానని బాధపడుతున్నావు కదా.
మంచి జరగదా అని కాచుకుని ఎదురు చూస్తున్నావు కదా. నీ ఒక్క దారిలో వెల్ వెతుకుతూ ఉన్నావు కదా తల్లి. ఏ పని జరగటం లేదు. నేను తప్ప నీకు ఇంకెవ్వరూ లేరు అని నాకు తెలుసు. నీకు మంచిది చేయాలని నా ఆరాటం. నీకు నేను తప్ప ఎవరున్నారు చెప్పు? ఈ విషయం నీకు కూడా తెలుసు. నేను నీకు మంచిదే చేస్తానని నీకు తెలుసు కదా. నన్నే నమ్మి, నన్ను తప్ప మనసారా ఎవ్వరిని నమ్మి ఎదురు చూడకుండా ఉన్నావు. అలాంటిది ఈ సాయి మీద భారం వేసి తృప్తిగా ఉన్నప్పుడు నేను నిన్ను అడ్డుకొనకుండా ఎలా ఉంటాను చెప్పు? అసలు ఈ గురువుని నమ్ముకున్న వాళ్ళు సాధారణంగా అస్సలు కన్నీరు పెట్టరు తల్లి. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా బాబా ఉన్నారు అని ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇంకా దిగులు చెంది బాధపడుతూ ఉన్నావు ఎందుకు? నీకు నేను ఎల్లవేళలా తోడుగా ఉంటాను అని చెప్పాను కదా. నా తండ్రి ఉన్నాడు అని నువ్వు ధైర్యంగా ఉండొచ్చు కదా. ఈ రోజు నుంచే నీ కష్టాలు తీర్చే ఒక ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వటం నా బాధ్యత. ఇక నీకు కరుణ, నా కరుణ చూపు మొత్తం నీ మీదే ఉంటుంది. నా అనుగ్రహ చూపు పడే సమయం ఇది. నా కరుణ నువ్వు పొందబోతున్నావమ్మా. ఇక మీద నీ జీవితంలో అంతా సుందరమయంగా మారబోతుంది. నీ యొక్క జీవితాన్ని అతి త్వరలో అద్భుతంగా మార్చబోతున్నాను. ఆ అద్భుతం నువ్వు చూడాలి కదా. కళ్ళు తుడుచుకో తల్లి. ఎందుకంటే నేను నీకు సొంతం అని చెప్పుకోవటానికి నేను తప్ప ఎవ్వరూ లేరు అని నీ భావన. నాకు నా బిడ్డలే ముఖ్యం. నీ సంతోషమే నా గెలుపు. అవునమ్మా, నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చేసింది. నీ జీవితానికి, నీ కుటుంబానికి నేను అండగా తోడుగా తప్పకుండా ఉంటాను. నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుందని చెప్పాను కదా, అది అక్షరాల నిజం. నీ జీవితంలో మంచి అద్భుతాలు జరిపిస్తానని చెప్పానా? ఇది కూడా అక్షర సత్యమే. కాబట్టి ఎలాంటి దిగులు పడనవసరం లేదు. నీ జీవితం కూడా సంతోషమయంగా మారబోతుందని ఆనందపరు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అనే కదా నీ తర్వాత ప్రశ్న. జరుగుతాయి బిడ్డ, జరుగుతాయి. అతి త్వరలో ఆ అద్భుతాలన్నీ నీ కళ్ళతో నువ్వే చూస్తావు కదా. నమ్మలేని అద్భుతాలను నువ్వే చూస్తావు. ధన్యవాదాలు సాయి బాబా, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అని నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి, నా ఆలయానికి వస్తావు. నీ ఆనంద కన్నీరు చూడటానికి నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీ నీ కోసం ఆరువంగా ఎదురు చూస్తూ ఉంటాను. అతి త్వరలో నా దగ్గరకు నువ్వు వస్తావమ్మా. దగ్గరికి రావాలని నేను కోరుకుంటున్నాను. నీ యొక్క ఆనందం నేను పంచుకుంటాను. ఇది జరుగుతుంది, తప్పకుండా నమ్ము. జరగదు అన్న మాటకి ఆస్కారం లేకుండా నమ్మలేని విధంగా అద్భుతంగా ఆశ్చర్యపరిచేలా నీకు విజయం అనేది అందుతుంది. నీ కోరిక తీరుతుంది. నువ్వు ఇప్పుడు పడుతున్న కష్టాలన్నికి ముగింపు వచ్చేసింది. అవును బిడ్డ, ఈ సాయి మాటలు నమ్మి నువ్వు ప్రశాంతంగా నిద్రపో. ఇక రేపు ఉదయం అంతా నీకు మంచి వెలుతురు లాంటి పట్ట పగలరాంటి ప్రకాశవంతమైన జీవితాన్ని, ప్రకాశవంతమైన రోజును ఆరంభిస్తావు. నీకున్న సమస్యలు, డబ్బు సమస్యల, ఆరోగ్య సమస్యల అవన్నీ తీరిపోతాయి.
నీ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరపాలనుకుంటున్నావా? తప్పకుండా జరిపిస్తావు. నీకు దూరమైన బంధాలు అన్నీ దగ్గరవుతాయి. నీకు ప్రతి విషయంలో అండగా ఉంటాను కాబట్టి నువ్వు ఏ పని చేసినా అందులో కలిసి వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. నువ్వు ఇప్పటి వరకు పడ్డ అవమానాలు, ఓటములు నేను తెలుసుకునే మాట్లాడుతున్నాను. కానీ ఒకటి గుర్తుంచుకో, ఏదో ఒక రోజు పోతేనే కానీ ఆ తప్పకుండా నువ్వు అనుకున్నది జరగదు. కాబట్టి నీ జీవితంలో ప్రతి ఒక్క రోజు అనుభవాలను అనుభవిస్తూనే ఉన్నావు. ఆ అనుభవాలు నీకు జీవిత పాఠంగా మారాలి. అదే మనసులో కలవరం పెట్టుకోకుండా ఉండు. నువ్వు జరిగిపోయిన కష్టాల గురించి, నష్టాల గురించి ఆలోచించకుండా జరగబోయే సంతోషాన్ని గురించి ఆలోచించి ఆనందపడు. నీ మనసుని మార్చుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం తల్లి. నీ మనసుని సంతోష పెట్టుకోవటానికి కూడా నీ చేతుల్లోనే ఉంది. ఇక్కడ ఏది కూడా నిన్ను మించి ఏదీ జరగదు. కాబట్టి జరిగేవన్నీ జరగని అని ఊరుకో. కాబట్టి ఏది కూడా నిన్ను బాధించేలా ఉంటే ఇది ఈ క్షణం మాత్రమే అని చెప్పి ముందుకు వెళ్తూ ఉండు. ఏది జరగాలి అని రాసుంటే అదే జరుగుతుంది కదా. నన్ను తలుచుకుని ప్రశాంతంగా నిద్రపో. సంతోషకరమైన నిద్ర అనేది నీకు ప్రశాంతమైన నిద్ర ఉంటుంది. నువ్వు సాధించాలనుకున్నది రేపటి నుంచి ఆరంభిస్తావు. అది తప్పకుండా నీకు గెలుపునే తీసుకొస్తుంది. నువ్వు ఏదైతే ఆరంభిస్తావో ఆ పని తప్పకుండా విజయవంతంగా ముగుస్తుంది. ఎందువల్లంటే ఈ సాయి ఆశీర్వాదం నీ మీదే ఉంటుంది కదా. నీ బాబా ఎప్పటికీ నిన్ను మరువను తల్లి, నిన్ను వదులుకోను కూడా. నువ్వు కూడా ఈ సాయిని మర్చిపోకుండా ప్రతి ఒక్కసారి అన్ని విషయాలు నాతో చెప్పుకుంటూ ఉన్నావు. అలాంటప్పుడు నేను నీ చెయ్యి ఎలాంటి పరిస్థితుల్లోనూ వదలను. నీకు అండగా ఉండి, నీకు రక్షణ కవచంలా ఉండి, నీ ఆపదలన్నీ నా ఒక్క చేతితో, ఒంటి చేతితో అడ్డుకొని నిన్ను కాపాడుకుంటాను. నీ జీవితంలో నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.